చెడిపోయిన వాడన్నారు. అదే గ్రామంలో అదే ప్రజల మధ్య తిరిగి మరల ఈ పాత్రను చేసి అందరికీ పనికొచ్చే రీతిగా, అందరికీ దీవెనకరంగా, అందరికీ ఆశీర్వాదకరమైనటువంటి పాత్రగా చేసి ప్రజల ముందు నిలవబెట్టాడు నా యేసయ్య. నా ప్రియ సోదరి సహోదరులారా, కుమ్మరివానికి మట్టి మీద ఎంత అధికారం ఉందో ఆ పాత్రను పగలగొట్టగలడు, తిరిగి దాన్ని మళ్ళా తిరిగి బాగు చేయగలడు. బాగు చేయలేని శక్తిమంతుడు కాదు మన యేసయ్య. అలాని ఒకవేళ ఈ సమయంలో ఈ సందేశాన్ని వింటున్న నా ప్రియ సోదరి సహోదరులారా, ఒకవేళ నీ జీవితంలో పగిలిన పాత్రలా ఉన్నావా, నిరాశ నిస్పృహల్లో దిగజార్చబడి ఉన్నావా, కృంగి ఉన్నావా, ఇక నా జీవితంలో నేను బాగుపడలేనని, ఇక నా జీవితం ఇలాగే ఉందని చెప్పి ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నావా? నువ్వు అలా చేయని అవసరం లేదు. ఆయన ఎంతో ప్రేమ కలిగిన వాడు, ఎంతో దయగలిగినటువంటి వాడు, ఎంతో కరుణామయుడు, నేరములు ఎంచని వాడు. ఈ సమయంలో ఒక మాట చెప్తాను వినండి. ఇస్కరియోతు యూదా యేసు ప్రభు వారిని ముప్పై వెండి రూపాయలకు అమ్మేశాడు. ఒకవేళ క్రీస్తు ప్రభు వారిని బంధించినప్పుడు అతను ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళాడు. అయ్యా, మీ సొమ్ము మీరు తీసుకొని మా గురుదేవుని మాకు వదిలిపెట్టండి అని ప్రాధేయపడ్డాడు. కానీ వాళ్ళు ద్వేషించారు. ఒరే గురుద్రోహి, నీ గురువునే మాకు అమ్మేశావు, నీతో సహవాసం చేస్తే రేపు మమ్మల్ని కూడా ఎవరికైనా అమ్మేస్తావు, వెళ్ళిపో అని మానవుడు నెట్టేశాడండి. బాధతో దుఃఖముతో ఆ ముప్పై వెండి నాణేలు ఆ దేవాలయంలో పడేసి వెళ్ళిపోయి ఉరి పెట్టుకొని చనిపోయాడు. అక్కడ నేను ఆలోచిస్తాను ప్రియులారా, క్రీస్తు పాదాల దగ్గరికి వస్తే అయా నన్ను క్షమించమని, అయా నీ కృప చూపమని, అయ్యో నేను నమ్మక ద్రోహినని క్రీస్తు ప్రభు పాదాల దగ్గరికి రాగలిగితే క్షమించడా, కృప చూపడా? తన ముఖం మీద ఊసిన వారిని, పిడిగుద్దులు గుద్దిన వారిని, ముళ్ళ కిరీటము నొక్కిన వారిని, కొరడాలతో కొట్టిన వారిని, చేతుల్లో కాళ్ళల్లో మేకులు కొట్టిన వారిని కూడా క్షమించినాడే. ఒకవేళ తండ్రి కోపగించుకొని తన ఉగ్రతను వాళ్ళపైన చూపుతాడేమోనని, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు క్షమించమని ప్రార్థించిన యేసయ్య యూదాను క్షమించడా? క్షమిస్తాడు. కానీ యూదా ప్రభు చేతుల్లోనికి రాలేదు. ఉలికిపోయిన పాత్రలో ఉన్నాడు, పగిలిపోయిన పాత్రలో ఉన్నాడు, అవమానం ఎదురైంది, తన తన రహస్యము తెలిసిపోయింది, తల బయటికి పెట్టలేకపోయాడు. ఇక నా ముఖం ఎలా చూపించను ఆ ప్రభువుకి, ప్రజలకి ఎలా నా ముఖం చూపించను, ఎంత నమ్మక ద్రోహిని అని పగిలిపోయిన పాత్రల జీవితం నశించినటువంటి విధానంగా ఆలోచించి ప్రభు దగ్గరికి రాకుండా, ఆయన రెక్కల చాటుకు రాకుండా ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు.